హాయ్ అండి, ఈరోజు నేను మీకు చూపించబోయేది జీలకర్ర అండి. జీలకర్ర అందులోని రకాలు. ఈ జీలకర్రని మనం రోజు వాడుతూ ఉంటామండి. రోజు కూరలలో వాడుతూ ఉంటాము. ఇది షాజీరా అండి. ఇది కూడా మనందరికీ బాగానే తెలుసు. ఇది నల్ల జీలకర్ర. ఇది చూడడానికి నల్ల నువ్వుల్లాగా ఉంటుందండి, కానీ ఇవి నల్ల జీలకర్ర అండి. ఇది చేదు జీలకర్ర అండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.